ఒక 2025 సంవత్సరం మే మాసంలో ఏర్పడేటువంటి pushkaralu వచ్చేసి సరస్వతి నది pushkaralu. మనకి ఏదైతే నవగ్రహాలు ఉన్నాయో ఈ గ్రహాల మార్పిడి వల్ల pushkaralu ఏర్పడతాయి. అందులోనూ గురుగ్రహం, ఈ యొక్క గురుగ్రహము ఏ స్థానం నుంచి ఏ స్థానంలోకి అడుగు పెడుతుందో ఆ గురుగ్రహం మారినప్పుడు ఖచ్చితంగా మనకి pushkaralu అనేది ఆరంభమవుతాయి. ఈ గురుగ్రహం ఈసారి మనకి మే 15వ తారీఖున గ్రహ మార్పిడి అనేది జరుగుతుంది. ఈ మే 15వ తారీఖున మారిపోయేటువంటి గ్రహం ఏదైతే ఉందో గురువుది, ఆ గ్రహ మార్పిడి వల్ల మనకి pushkaralu అనేది ఆరంభమవుతూ ఉన్నాయి. ఇది మనకి ఈ సంవత్సరం సరస్వతి నది pushkaralu ఆరంభమవుతున్నాయి. ఇవి 12 రోజుల పాటు కొనసాగుతాయి. ఒకటి. రెండోది వచ్చేసి ఈ పుష్కర కాలం అనేది సమయం ఉదయము 3:45 గురువు మార్పిడి జరుగుతుంది 15వ తారీఖు మే మాసం 2025 సంవత్సరం. ఆ రోజు నుంచి మనం లెక్కేసుకుంటే కనుక 12 రోజుల పాటు పుష్కర కాలం అంటారు. 12 రోజుల పాటు మనకు pushkaralu అవుతూ ఉంటాయి.